Praise the Lord. నేటి వాగ్దానము: దేవుడు అతడు మనవి చేసిన దాన్ని అతనికి దయచేసెను. మొదటి దినవృత్తాంతముల గ్రంథము 4వ అధ్యాయము 10వ వచనం. యబ్బేజు ఇశ్రాయేలు దేవుని గూర్చి మొరపెట్టినప్పుడు దేవుడు అతని మనవి అంగీకరించాడు. పరిశుద్ధ గ్రంథంలో కొంతమంది ప్రభు సన్నిధిలో ప్రార్థించి వారు అడిగిన వాటిని పొందుకున్నారు. అబ్రహాము ఇష్మాయేలు గురించి ప్రభు సన్నిధిలో మనవి చేసినప్పుడు దేవుడు అబ్రహాము యొక్క మనవిని అంగీకరించాడు. హన్నా చేసిన మనవి ప్రభు సన్నిధిలో అంగీకరించబడింది. తనకు నిజంగా మొరపెట్టు వారికి ఆయన సమీపంగా ఉన్నాడు. వారి మొర ఆలకించి వారిని రక్షించే దేవుడు. మన జీవితాల్లో మనం కూడా దేవునికి అయిష్టమైనవి తీసివేసుకున్నప్పుడు మన మనవి దేవుడు ఆలకిస్తాడు. ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా, ఆయన చిత్తానుసారముగా మనం ఏదడిగినను ఆయన మన మనవి ఆలకించునన్నదియే. మనం ఏం అడిగినను ఆయన మన మనవి ఆలకించునని మనం ఎరిగిన యెడల మనం ఆయనను వేడుకొన్నవి మనకు కలిగినవని ఎరుగుదుము. ఆమేన్.